దానికి ఎక్కువ సిగ్గు అంటారు. చంపిన తర్వాత సిగ్గు, చంపిన తర్వాత ఫుడ్ని బుషెస్లో తీసుకెళ్ళి తింటుందా లేదు ఓపెన్గా తింటుందా?
సిగ్గు, షై.
ఒకటి. రెండోది, తనకి రోజు కనీసం వారానికి ఒకసారి వేటకి వెళ్తుందా? వేటకి వెళ్ళిన ప్రతిసారి దానికి ఫుడ్ దొరుకుతుందా? ఒకసారి ఫుడ్ దొరికిన తర్వాత మరొకసారి వేట వెళ్ళడానికి ఎన్ని రోజులు గ్యాప్ తీసుకుంటుంది? రెండు. మూడో క్వశ్చన్, ఫుడ్ తీసుకున్న తర్వాత బాగా అది డ్రై అయ్యే వరకు ఒక దగ్గర పెట్టుకుంటుందా, లేదు మిగతా యానిమల్స్ అటాక్ చేస్తే తింటాయి అని కోపంతో ఏమైనా దాచిపెట్టుకుంటుందా?
టైగర్ రాజా లాంటి ఒక మ్యాజెస్టిక్ ఎపెక్స్ ప్రెడేటర్ అంటారు. సో టైగర్ వచ్చి ఏదైనా ఒక ప్రాణిని చంపినప్పుడు మామూలుగా అనుకున్నట్టు దాని సక్సెస్ రేట్ చాలా తక్కువ.
అంటే ప్రతి వేటకి వెళ్ళిన ప్రతిసారి కూడా దానికి దొరుకుతుందా?
లేదు, చాలా సక్సెస్ రేట్ చాలా తక్కువ, టెన్ పర్సెంట్ అంటే వన్ ఇన్ టెన్ టైమ్స్ దాని సక్సెస్ రేట్ ఉంటుంది. సో అందుకోసం పులి చాలా స్ట్రాటజిక్ గా చూసుకుంటుంది. అంటే ఎదురుగా మీకు ఒక చిన్న చిన్న జింక పిల్లను లేకపోతే చిన్న హెయిర్ అలాంటివి ఏమైనా కనిపిస్తే పులి దానిపైన అటాక్ చేయదు.
Hmm.
ఎందుకంటే అటాక్ చేస్తే వచ్చే పోయే ఆ ఎనర్జీ ఆ దాని నుంచి వచ్చే మీట్ ఎనర్జీతో కాంపెన్సేట్ కాదు.
ఓ.
అందుకోసం పులులకి చాలా ఫేవరెట్, అట్లీస్ట్ ఈ ల్యాండ్స్కేప్ లో పులులకి ఫేవరెట్ ఉండేది గౌర్. ఎందుకంటే చూడడానికి మ్యాజెస్టిక్ గా ఉంటుంది, చాలా ఎక్కువ మీట్ ఉంటుంది. సో ఒకే అటెంప్ట్ లో అది మొత్తం ఎనర్జీ వాడి అది చంపితే దానికి ఎక్కువ రోజుల వరకు దానికి కావాల్సిన మీట్ వస్తుంది. ఒకసారి చంపిన తర్వాత పులి పది రోజుల వరకు చంపకుండా, అంటే మళ్ళీ తినకుండా ఉండగలుగుతుంది.